ఆర్యవర్ధన్ సార్ అంటే ఎప్పుడు కూడా చేయి చాచిన వారికి ఉన్నంతలో సాయం చేస్తూ వెళ్తూ ఉంటారు. అలాంటి గొప్ప మహనీయుడున్నాడు. అతన్ని చూస్తేనే ఇట్టే కనబడుతుంది. అసలు మన కంపెనీలో వాటర్ కూడా తాగకుండా అలా అలా ఆరు బయట టీ తాగుతున్నారంటే తనది కాని దానిని తను చేజిక్కించుకోడు అని అర్థమవుతుంది కదా మేడం అనే విధంగా మీనాక్షి అంటూ ఉంటే మరోవైపు మాత్రం జలేందర్ వస్తాడు. అసలు ఏంటి అజయ్, నువ్వు ఆ ఆర్యవర్ధన్ ఇంటికి వెళ్ళడం ఏంటి? ఆ ఆర్యను నువ్వు తీసుకుని రావడం ఏంటి? అసలు ఇదంతా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ ఉంటే, అయినా ఇందులో తప్పేముంది? ఏంటి అజయ్ ఏమంటున్నావు? నేను ఇదంతా చేసింది ఎవరి కోసం? నీకోసమే కదా. ఆ ఆర్యకు దక్కకుండా ఆ స్థానం నీకు దక్కాలనే కదా. ఎలాగైనా మీ అమ్మను నీకు చూపించాలని నేను ఇదంతా చేశాను. కానీ నువ్వు నువ్వేం చేశావు? ఏంటి అందులో నువ్వు నా కోసం కాదు ఆలోచించి చేసింది. నువ్వు ఆర్యపై కోపంతోనే అలా చేశావు. ఆ ఆర్య ఈ ఆఫీస్లో ఉండకూడదని, తన స్థానంలో నేను వస్తే నీ పగ సక్సెస్ అవుతుందని నువ్వలా చేశావు. అంతేకాని నువ్వు నా కోసమే చేశావని అనకు జలంధర్ అని అంటూ ఉంటే, ఇదేంటి ఇలా ప్లేట్ బినాయిస్తూ మాట్లాడుతున్నాడు అని మనసులో జలంధర్ అనుకుంటూ చూస్తూ ఉంటాడు. అయినా వాడు వీడు అని మాట్లాడుతున్నావేంటి? అతను మా అన్నయ్య, ఆర్యవర్ధన్కి తమ్ముడిని. మా బెట్ క్లబ్ అలాంటిది. అలాంటిది నువ్వు అలా పట్టుకొని అన్నిన్ని మాటలు అంటావా? ఎంతైనా నేను వెళ్ళి ఒకే ఒక్క మాట అడిగాను, కానీ నా కోసం ఈ కంపెనీని నిలబెట్టడం కోసం వచ్చాడు. నేను అంత కోపాన్ని చూపించినా కూడా ఏమాత్రం పిల్లలు కోపంతో తమ మనసులో పెట్టుకోకుండా బాబాయ్ పిన్ని అంటూ ఎంత ప్రేమగా మాట్లాడారంటే ఇప్పటికీ గుర్తు చేసుకుంటే వాళ్ళను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఎంతైనా తను నాకు శత్రువైనా సరే ఎప్పుడైనా ఉపకారం చేసిన వాళ్ళని తలుచుకోవటం ఎంతో ముఖ్యం కదా. ఎలాగైనా మెచ్చుకోవడంలో తప్పు లేదులే, ఎవరికైనా సాయం చేస్తాడు అని ఇప్పుడు నిరూపించాడు. కంపెనీకి వచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా బయట మంచినీళ్ళు తాగుతున్నాడంటే తను వచ్చింది నా కోసం మాత్రమే వచ్చాడు. పైగా సంతకం కూడా నా చేతే పెట్టించాడు. ఇంకా తన గురించి ఎంత చెక్ చెప్పినా కూడా తక్కువే అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఆ మాటలన్నీ విన్న అను చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
అవును మీనాక్షి, బడ్జెట్ ఫైల్ చెప్పండి మేడం జీ, బడ్జెట్ ఫైల్ గురించి మాట్లాడుకుందాం రేపు. ఓకే మీనాక్షి అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి జలంధర్ మీరాతో ఇలా చెప్తూ ఉంటారు. అసలు ఏంటి మేడం, అజయ్ ఏంటి ఇలా మాట్లాడాడు, ఆర్యకు ఫేవర్గా మాట్లాడి వెళ్ళాడేంటి? ఇలాగే చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ సీట్లో ఏకంగా అజయ్కి బదులు ఆ ఆర్యవర్ధనే వచ్చి కూర్చుంటాడు అని అని అనగానే మీరా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మేడం మరి నేను వెళ్తాను మేడం. ఎలా వెళ్తాం మీనాక్షి? ఆటోకి వెళ్తాను. వద్దు, మన కారు ఉంది కదా, కారులో వెళ్ళు, డ్రైవర్ నేను డ్రాప్ చేస్తారు. సరే మేడం అని విధంగా అంటూ వెంటనే కారు ఎక్కుతుంది. త్వరగా పోనివ్వండి అన్నా అని విధంగా అనగానే అప్పుడే అనుకు ఫోన్ రాగానే అను స్పీకింగ్ అని విధంగా అనగానే ఒక్కసారిగా డ్రైవర్ వెనుతిరిగి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మీనాక్షి మేడం కదా అను అని అంటుంది ఏంటి? అన్న అన్న ఇక్కడే ఆపు అని అంటూ అక్కడే దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో ఏం అర్థం కాక కారు నాపుకొని ఆ రౌడీ అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే తన మారువేషాన్ని తీసి అలా అను వెయిట్ చేస్తూ ఉంటుంది ఆటో కోసం. డ్రైవర్ చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈవిడేంటి ఇలా వచ్చింది, నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఆటో ఎక్కేసి అను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ విషయం వెంటనే జలంధర్ అన్నకి చెప్పాలి అని అంటూ జలంధర్కి ఫోన్ చేస్తాడు. అన్న ఎక్కడున్నావన్నా? నేనారా నీకోసమేరా ఎదురు చూస్తున్నాను, నీ ఫోన్ కాల్ కోసమే. ఏంటన్నా? అన్నా అన్న నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంట్రా? ఏం లేదన్నా, అసలు మీనాక్షి అయ్యర్ అంటే ఎవరో తెలుసా? ఇంకెవరో, ఆ మీరా సెక్రటరీ. లేదన్నా అను. ఏంట్రా నీకేమైనా పిచ్చి పట్టిందా? నిజమన్నా, నేను ఇందాకే డ్రాప్ చేశాను, కానీ ఆ తర్వాత మారువేషాన్ని తీసి అనుగా వచ్చిందన్నా అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఏంట్రా నిజమారా, చాలా మంచి విషయం చెప్పావురా అని విధంగా అంటూ జలంధర్ నవ్వుకుంటూ ఉంటాడు. మీనాక్షి అయ్యర్ నువ్వే అను అని తెలిసింది, ఇప్పుడు చూడు నిన్ను ఎలా ఆడుకుంటానో అని జలంధర్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి యాదగిరి. సరే సార్, ఎందుకంటే ఆ జలంధర్ ఎటువైపు నుండి ఏ ముప్పు తీసుకుని వచ్చేది తెలియదు. ఓకే సార్ తప్పకుండా. ఆ యాదగిరి నైట్ పోయేటప్పుడు టానిక్ తీసుకునేవు. అబ్బే అదేం లేదు సార్, నేను ఎప్పుడో బంద్ చేశాను అని ఈ విధంగా అంటూ యాదగిరి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
కానీ ఆర్య నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. జెండే ఇప్పుడు నేను ఆలోచించేది అను గురించే. అనుని ఎలాగైనా సరే జాబ్ మానేపించాలి. ఎందుకు ఆర్య? ఎందుకంటే అసలు మీరాకి సెక్రటరీగా మీనాక్షి అయ్యర్ ఎవరనుకుంటున్నావు? ఎవరు ఆర్య? ఇంకెవరు, అనునే. మన రాజనందిని టెక్స్టైల్స్ని అలాగే మన కార్మికులను కాపాడటం కోసమే అను మీనాక్షి అయ్యర్గా ఆ ఆఫీస్లో అడుగుపెట్టింది అని చెప్తూ ఉంటాడు. మరోవైపు శారదాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే అజయ్ మీరా ఇద్దరు వస్తారు. కంగ్రాట్స్ నాన్న, నీకే కాంట్రాక్ట్ వచ్చిందంట కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. అవునమ్మా, నేను ఒకే ఒక పిలుపుతో వచ్చి సంతకం చేసి పెట్టాడు. అవునరా, వాడి గొప్పతనం. వాడు ఏమన్నాడో తెలుసా? నీరజ్ ఎంతో నాకు అజయ్ కూడా అంతే అని అన్నాడు. ఆపమ్మా, నువ్వు చెప్తూ ఉంటే నేను అలాగే వింటూ పోతున్నానని అనుకుంటున్నావా అనే విధంగా అంటూ ఉంటే, ఇందులో నా ఎంత కష్టముందో నువ్వు గమనించలేకపోతున్నావు అని అజయ్ అంటూ ఉంటే, అదే సమయానికి ఏమో నేను మాత్రం ఆర్యని ఈరోజు డిన్నర్కి పిలవాలని అనుకుంటున్నాను. ఏంటత్తయ్య, నీ నిన్ను నేను నిన్ను పిలవాలా అని నిన్ను ప్రశ్నించడం లేదు, అది నా బాధ్యత, నీకు చెప్తున్నాను. ఆర్యని నేను డిన్నర్కి పిలుస్తాను. అంతలో జలేందర్ వస్తాడు. నమస్తే మేడం. నమస్తే, మీరంతా కుశలమే కదా? హా, మేము కూడా కుశలమేలే. అసలు ఆ కాంట్రాక్ట్ రావటం నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అంటూ ఉంటే శారదాదేవి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, చూసారా మేడం, వీళ్ళు మాత్రం దగ్గరయ్యే క్షణాలు దగ్గర పడుతున్నాయని అనిపిస్తుంది. అవును మేడం, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీనాక్షి అయ్యర్ని రేపు కాస్త ఎర్లీగా రమ్మని చెప్పండి. ఎందుకో అంటే బడ్జెట్ ఫైల్ ఉంది కదా, నేనే ప్రిపేర్ చేస్తాను, తనకి నేనే రేపిస్తాను. కానీ త్వరగా రమ్మని చెప్పమని మీరు ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది. సరే జలేందర్ అని అంటూ మీరా వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది అనుకి.